జిందాబాద్ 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 జిందాబాద్.
తీసుకో. వచ్చింది పదివేల మందికి ఇచ్చాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు ఒకటి పైకి పెట్టుకున్నావు. సుందరం వస్తాడంటే ఒక నిమిషం.
ప్రభుత్వ నిర్బంధం, ప్రభుత్వ నిర్బంధం, ప్రభుత్వ నిర్బంధం ఆపాలి. ప్రభుత్వ నిర్బంధం ఆపాలి. ప్రభుత్వ నిర్బంధం.
మేము
మేము ఎప్పుడో మారిపోయినాం.
మేము కూడా మారినాం బా.
ఎవరు మీరు మారాడు కనపడలే. మిమ్మల్ని అర్ధరాత్రి కూర్చోబెట్టి మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఏంది స్టాంప్ వేసి చెప్తాంటే ఇవన్నీ మాయని.
బాగున్నది కదా పల్లెల్లో ఒకటి చెప్తా.
బకాయి పడ్డ డిఏలను వెంటనే, ఏపీజీఎల్ఐ పిఎఫ్ సొమ్ములను వెంటనే, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్లను వెంటనే, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్లను ముప్పై శాతం పిఆర్సీ ఫిట్మెంట్ వెంటనే, ముప్పై శాతం పిఆర్సీ ఫిట్మెంట్ వెంటనే. ప్రభుత్వ ఏకపక్ష నిర్ణయాలు విడనాడాలి. ప్రభుత్వ ఏకపక్ష నిర్ణయాలు, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. బకాయి పడ్డ ఆర్థిక బకాయిలను వెంటనే, న్యాయబద్ధమైన ఆర్థిక బకాయిలను వెంటనే, న్యాయబద్ధమైన ఆర్థిక బకాయిలు వెంటనే, ఉద్యోగుల న్యాయబద్ధమైన ఆర్థిక బకాయిలు వెంటనే, శాతం అయ్యార్లు వెంటనే. ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ
ఏపీజీఎల్ఐని పార్ట్ టూ ఫైనల్ పేమెంట్ ఏపీజీఎల్ఐను
వెంటనే, బకాయి పడ్డ ఆర్థిక బకాయిలను వెంటనే, ముప్పై శాతం ఐఆర్ను వెంటనే, ముప్పై శాతం ఐఆర్ను వెంటనే. సిపిఎస్ జీపీఎస్ కాదు, సిపిఎస్ జీపీఎస్ కాదు, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగుల ఆర్థిక బకాయిలను వెంటనే, ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక బకాయిలను వెంటనే, ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక బకాయిలను వెంటనే.
ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని గత కొన్ని రోజులు కూడా నిరసన కార్యక్రమం చేస్తుంటే కూడా రాష్ట్ర ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో చలనం రాలేదని కూడా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ కూడా పరిస్థితి ఉంది.
జిందాబాద్, జిందాబాద్.
అయితే ప్రస్తుతం మనం KADAPA నగరంలో ఉన్నటువంటి యూటీఎఫ్ భవన్ వద్ద ఉన్నాం.
సిపిఎస్ జీపీఎస్ కాదు,
ఇక్కడ ఉపాధ్యాయులు కూడా పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్న పరిస్థితి ఉంది.
సిపిఎస్ జీపీఎస్ కాదు, సిపిఎస్ జీపీఎస్ కాదు,
అయితే చూడొచ్చు, తొలి పండుగ అయినటువంటి భోగి రోజున కూడా పూర్తి స్థాయిలో ఏదైతే తమ డిమాండ్లకు సంబంధించినటువంటి పేపర్లు కూడా పూర్తి స్థాయిలో ఈ భోగిలో వేసి దగ్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది.
సిపిఎస్ జీపీఎస్ కాదు.
అయితే తొలి పండుగ భోగి రోజు కావడంతో కూడా పూర్తి స్థాయిలో.
రద్దు చేయాలి సిపిఎస్ ను.
మా మీద నిర్బంధాలు, పోలీసు నిర్బంధాలు ప్రయోగిస్తుంది తప్ప సమస్యల పరిష్కారానికి ఎక్కడా చర్చించడం లేదు.
తిప్పి తిప్పి.
మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మొత్తం ప్రభుత్వ విద్యారంగం నీరు గార్చడానికి రెండు మూడు నాలుగైదు తరగతులు సమీపంలో ఉన్నత పాఠశాలలో కలిపారు. దాంతో నా పేరు లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఏకపక్ష ధోరణికి, అలాగే విద్యారంగం పట్ల ఉపాధ్యాయ సమల సమస్యల పట్ల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా భోగి మంటలో మా డిమాండ్లు, అలాగే ప్రభుత్వ నిర్బంధం అణచివేతకు నిరసనగా భోగి మంట కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము సిపిఎస్ రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పని చేయకుండా జీపీఎస్ తెచ్చారు. దీన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. మాకు సిపిఎస్ వద్దు, జీపీఎస్ వద్దు, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆయన చెప్పిన మాట ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే సకాలంలో మీకు రావాల్సిన పిఆర్సీ అలాగే ఆర్థిక బకాయిలు చెల్లిస్తామన్న ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతున్న రెండు సంవత్సరాలుగా మాకు రావాల్సిన ఆర్థిక బకాయిలు పద్దెనిమిది వేల కోట్లను చెల్లించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించి ఈ రెండు సంవత్సరాలు అనేక పోరాటాలు చేసినప్పటికీ నుంచి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాని కారణంగా మేము చలో విజయవాడ విజయవాడలో ధర్నా కార్యక్రమాన్ని చేపడితే ప్రభుత్వం తీవ్రమైన నిర్బంధం, పోలీసు అణచివేతను నిరసనగా ఈరోజు భోగి మంటల్లో ఈ ప్రభుత్వ అనుచిత వైఖరిని మేము ఎండగట్టడానికి ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు విద్యారంగానికి బ్రహ్మాండంగా ఖర్చు పెట్టామని చెప్తున్నారు. నాడు నేడు పేరుతో బడికి రంగులు హంగులు వేస్తే విద్యారంగం బాగుపడినట్లు కాదు. విద్యారంగంలో ఏదైతే విద్యను బోధించే ఉపాధ్యాయులకు మెరుగైన విద్యను అందించడానికి వారికి వెసులుబాటు కల్పించాలి తప్ప మీరు బైజూస్ పేరుతో ఇంకొక దాంతో పేరుతో విద్యను, నాణ్యమైన విద్యను అందించలేరు. అలాగే పొద్దున్న లేచిన నుంచి మీరు ఏం చెప్పారు? మేము ఉప ఉపాధ్యాయులతో బోధనేతర పనులు ఏవి చేయించామని చెప్పారు. అలాగే ఎలక్షన్ డ్యూటీకి కూడా ఉపాధ్యాయులు వినియోగించుకొని ఒక జీవో ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ నిన్నటికి నిన్న ఉపాధ్యాయులు లేకుండా ఎన్నికలు జరగవు, ఉపాధ్యాయులందరినీ ఎన్నికల విధుల్లో నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్ ఇస్తే ఇప్పుడు ఆగమేఘాల మీద మీరు విధుల్లో మనం మమ్మల్ని వేసుకుంటూ ఉన్నారు. అందుకోసం మేము చెప్పేది ఒకటే, మీకు నిజంగా ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే ఈ రంగంలో పనిచేసే ఉపాధ్యాయ సంఘాలతోనూ, మేధావులతోనూ, ఎమ్మెల్సీలతోనూ, విద్యార్థి సంఘాలతోనూ చర్చించి విద్యారంగ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలా, అలాగే ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా మీ ప్రభుత్వ నిర్బంధాలకు, పాలకుల నిర్బంధాలకు మేము వెనక్కి తగ్గమని, మీరు పోలీసు నిర్బంధాలతో అణిచివేయాలంటే భయపడేది లేదని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకు హెచ్చరిస్తూ ఉన్నాం.